హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మనం ఇప్పుడు చత్తీస్గఢ్ స్టేట్ బస్తర్ జిల్లా సమీపంలోని చిత్రకోట్ వాటర్ ఫాల్స్ చూడటానికి బయలుదేరాం. ఇదిగో మా సైన్యం అంతా కూడా చాలా పకడ్బందీగా బయలుదేరింది. ఒకసారి అలా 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 చూ
మాతో రండి, వాటర్ ఫాల్స్ చూసేద్దాం.
చిత్రకోట్ చేరుకున్నాం. చిత్రకోట్లో ఇది ట్యాక్సీ స్టాండ్. ఇది ఇక్కడ మొత్తం వెహికల్స్ అన్నీ కూడా ఈరోజు సండే కాబట్టి అన్నీ కూడా ఇక్కడ ఆపుతారు. ఇది అయిన తర్వాత మనం చిత్రకోట్ వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మనకి తక్కువ డిస్టెన్స్ అది. మా ఫ్యామిలీ అంతా వస్తున్నారు దూరంలో. చిత్రకోట్ మనకు స్వాగతం పలుకుతోంది. అదిగోండి, ఇదిగో చాలామంది టూరిస్టులు కూడా ఇక్కడ ఉన్నారు. ఇది ప్రవేశ ద్వారం దగ్గరలో మనం ఉన్నాం. ఇదిగో మనం మెంబర్స్ అందరూ కూడా వచ్చేస్తున్నారు. ఇదంతా కూడా మా ఫ్యామిలీ మెంబర్స్, మా family members. Hi hi hi, hi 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 Chitrakoot water falls కి స్వాగతం, స్వాగతం, సుస్వాగతం మీ అందరికీ.
Welcome. కాదు కాదు, video vlog.
హాయ్. మా మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా చిత్రకోట్ ఉంటారు.
Like and subscribe.
Like and subscribe.
బాగున్నారా?
ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చిత్రకోట్ చేరుకున్నాం. ఇక్కడ చిత్రకోట్లో ఇది ఇంచుమించు చెప్పాలంటే ఇండియాలో biggest water fall in India Chitrakoot అనేది. ఇది చాలా ఫేమస్. ఇది అనేక మంది యాత్రికులు ఈ వాటర్ ఫాల్స్ చూడడానికి వస్తుంటారు, నిత్యం కూడా వస్తుంటారు. ఇది సండే కాబట్టి చాలా ఎక్కువగా ఈ యాత్రికులు అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ సుమారుగా సెవెన్ వెహికల్స్ ఇక్కడ రావడం జరిగింది. అవన్నీ కూడా ఈరోజు వాటర్ ఫాల్స్ అంతా మేము మిమ్మల్ని చూపిస్తాను. చాలా చాలా బాగుంటాయి ఈ water falls. Okay sir, okay friends, మళ్ళీ కలుద్దాం. మా ఫ్యామిలీ అంతా ఒక గ్రూప్ ఫోటో తీద్దామని అందరం కూడా ప్రధాన గేట్ వద్ద ఉన్నాం. దగ్గరలో శివాలయం ఉంది. అక్కడికి మనం ఇక్కడి నుంచి వెళ్ళి దర్శనం చేసుకొని మనం వాటర్ ఫాల్స్ చూసేద్దాం. ఇదిగో శివాలయం మీకు కనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది శివాలయం. ఇదిగో లాంగ్ షాట్లో చూడండి ఒకసారి. ముందుగా ఈ టెంపుల్ని దర్శించుకున్నాక ఆ పక్క నుంచి మనకి వే ఉంది, అక్కడి నుంచే వెళ్ళాల్సి ఉంటుంది. ఒకసారి ఆ టెంపుల్ని ఒకసారి చూద్దాం, దర్శనం కూడా చేసుకుందాం. ఇదిగోండి టెంపుల్లోకి వచ్చేసాం. ఆ టెంపుల్ లోపలికి అంతా వెళ్తున్నాం. ముందుగా నంది విగ్రహం కూడా చూడండి, చాలా చక్కగా ఉంది.
నంది విగ్రహం కూడా పెట్టారు.
దీన్ని కూడా ముఖ్యంగా ఏంటంటే ప్రకృతి అందాల మధ్య ఈ వాటర్ ఫాల్స్ అనేవి ఉండడం అనేది చాలా చాలా గొప్ప విషయం. ఈ దృశ్యాలని మనం ఖచ్చితంగా చూసి తీరాలి.
శ్రీ హనుమాన్ టెంపుల్ మీకు ఇప్పుడు చూపిస్తున్నాను.
ఎవరికి అవకాశం ఉన్నా సరే తప్పకుండా వచ్చి ఈ చిత్రకోట్ వాటర్ ఫాల్స్ మాత్రం చూసి తీరాలి.
बाबा गेट ले देखना है, ये गेट ले यहाँ नहीं देखना है, बीच में मंदिर का।
ఇక్కడ టెంపుల్ మీకు చూపిస్తున్నాను. టెంపుల్ దర్శనం చేసుకున్నాం. టెంపుల్స్కి పక్క నుంచే మనం వాటర్ ఫాల్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఒకసారి రండి ఇలా నాతో. ఫ్రెండ్స్, మనం టెంపుల్ నుంచి ఒక వే ద్వారా వస్తున్నాం, ఇంకో వే కూడా ఉంది. అక్కడి నుంచి మనం ఒకసారి ఇక్కడ వ్యూ ఇక్కడ వ్యూ చూస్తారు చూపిస్తాను ఒకసారి మీకు చూడండి. ఎక్కు ఎక్కు ఇక్కడ వ్యూ చూడండి ఒకసారి. ఇదంతా కూడా ఇక్కడ ఏంటంటే స్పెషాలిటీ, ఇది ఇండియాలో బిగ్గెస్ట్ వాటర్ ఫాల్, ఆ విధంగా దీనికి పేరు వచ్చింది. అయితే ఇప్పుడు వాటర్ కొద్దిగా చెప్పాలంటే తక్కువగానే ఉంది, ఇంకా చాలా ఎక్కువ వాటర్ వస్తుంది యాక్చువల్గా అయితే. ఒకసారి చూడండి, అంటే ఒక ర్యాక్స్ ఆ రాతు రాయి నుంచి ఈ వాటర్ అనేది ఫ్లో అవుతుంటుంది నిత్యం కూడా. ఏ పొడుగునా ఈ వాటర్ ఫాల్స్ అనేవి కంటిన్యూ అవుతుంటాయి. అనేక మంది ఆ టూరిస్ట్ టూరిస్టులు వచ్చి ఈ వాటర్ ఫాల్స్ని చూస్తుంటారు. చాలా ఎక్కువగా, ముఖ్యంగా సండేస్ అలాగే ఫెస్టివల్స్ ఇటువంటి టైంలో చాలా ఎక్కువగా టూరిస్టులు వచ్చి ఈ ప్రాంతం అంతా విజిట్ చేస్తుంటారు. అలాగే ఇక్కడ రిసార్ట్స్ ఉన్నాయి, అలాగే హోటల్ కూడా ఉంది ఇక్కడ.
చదివితే చూస్తా.
హాయ్ గడి చెప్పండి అందరూ, ఓ వేసుకోండి అందరూ. ఓ
చిటికలు అయితే కనిపిస్తాయా?
ఈ స్టెప్స్ చూడండి. ఈ స్టెప్స్ ఎక్కి మనం యాక్చువల్గా మనం బోట్ షికార్ చేయాలంటే ఈ వాటర్లో ఇలా వెళ్ళి మనం ఆ రూట్లోకి వెళ్ళాలి. అది కూడా మీకు చూపిస్తాను. ఈ వాటర్ ఫాల్స్ అందాలు చూడటానికి కొన్ని వ్యూస్ ఉన్నాయి. ఇదిగో మనం ఒక వ్యూ పాయింట్ నుంచి ఆ వాటర్ ఫాల్స్ అనేవి మనం చూస్తున్నాం. గమనించండి, చూడండి ఒకసారి అలా అలా చూడండి. అక్కడ బోట్ షికార్ కూడా చేస్తున్నారు. ఆ బోట్ను కూడా చూడండి. ఆ బోట్ నుంచి మనం వాటర్ ఫాల్స్ వరకు దగ్గర వరకు వెళ్ళొచ్చు. ఆ దగ్గర నుంచి కూడా మనం చూడొచ్చు. తర్వాత చూపిస్తాను. ముందు లాంగ్ షాట్లో ఇది చూడండి ఒకసారి. చూడండి ఎంత ఫ్లో వస్తుందో ఒకసారి చూడండి. ఇదిగోండి అలా చూడండి, ఆ ప్రకృతి అందాలు చూడండి. ఇది ఇదంతా కూడా టూరిస్టులు వీళ్ళంతా కూడా. ఈ బోట్ షికార్లు వెళ్ళేటప్పుడు ఆ ఫ్లో నుంచి వస్తున్న నీటి తుంపర్లు మన మీద పడుతుంటాయి. అది ఒక మంచి అనుభూతికి మనం లోనవుతూ ఉంటాం. ఆ విధంగా చాలామంది టూరిస్టులు ఈ అనుభూతిని పొందటానికి ఆ బోట్లో అలా ప్రయాణిస్తూ ఆ సమీపం వరకు వెళ్తారు. దగ్గర వరకు అయితే వెళ్ళరు, కానీ ఆ అనుభూతిని పొందటానికి దగ్గరగా వెళ్తారు. ఆ నీటి తుంపర్లని ఆస్వాదిస్తారు. ఆ చుట్టూ తిప్పు క్లోజప్
పడవలు వెళ్తున్నాయి, అది కూడా పడవల్లో వేస్తున్నారు కదా.
అవి క్లోజప్ తీయాలి.
ఇందాక నేను అయ్యో వీళ్ళు ఇందాక నా దగ్గరలో ఉన్నారు.
పడవల వాళ్ళు అందరూ అక్కడ ఉన్నారు.
మనం మనం చేద్దాం.
ఇదిగో మనం ఇలా వెళ్ళి స్టెప్స్ దిగి బోటు వద్దకు వెళ్ళాలి. ఆ తర్వాత బోట్ను ఎక్కాలి. ఈ విధంగా మనకి అక్కడి నుంచి రూట్ ఉంది. ఇదిగో ప అదిగో పడవలు చూడండి ఒకసారి, ఆ బోట్స్ చూడండి. అక్కడి నుంచి మనం వాటర్ ఫాల్స్ దగ్గరలోకి వెళ్తున్నాం బోట్లో. ఇప్పుడు బోట్లో మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా ఉన్నారు. మొత్తం అందరి దగ్గర నుంచి చూద్దామని, అంటే అందాలన్నీ కూడా మనకు అతి సమీపంలో ఉన్నట్లుగా ఫీలింగ్ వస్తుంది. ఆ వాటర్ ఫాల్స్ అన్నీ చూడండి, చాలా దగ్గరలోంచి మేము చూస్తున్నాం వాటిని.
లో ఒకసారి మార్కెట్లోకి వచ్చాం. మార్కెట్లో ఏమేమి దొరుకుతున్నాయో ఒకసారి చూద్దాం. ఇది ఇది గుగ్గిలం గుగ్గిలం.
అలాగే వెదురుతో చేసే అనేక రకాల వస్తువులు ఇక్కడ అమ్ముతారు. చాలా ప్రత్యేకంగా ఉంటాయి. మేము కూడా కొన్ని తీసుకున్నాం. అవి చాలా అందంగా ఉంటాయి. ఇంట్లో మనం పెట్టుకుంటే ఒక మంచి అనుభూతికి లోనవుతాం. అటువంటివి చాలా రకాలు ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అలాగే ఒక టూరిజం వాళ్ళ తాలూకా ఒక షోరూమ్ కూడా ఉంది దానికి సంబంధించి. ఇదిగోండి, అది కూడా నేను చూపిస్తున్నాను ఇక్కడ మీకు. దీనిలో కూడా అనేక రకాల వస్తువులు, చేతి వృత్తుల వాళ్ళు అందించిన వస్తువులు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇదిగోండి బ్యా బ్యాగ్స్, లేడీస్ సంబంధించిన కొన్ని వస్తువులు, ఇవన్నీ కూడా ఇక్కడ ప్రత్యేకంగా వాళ్ళు అందిస్తున్నారు. కొన్ని రకాల పుస్తకాలు అలాగే చూడండి, ఇవి కూడా వెదురుతో చేసినవే. ఈ ఐటమ్స్ అన్నీ కూడా మీకు చూపిద్దామని మొత్తం అంతా కూడా మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఎప్పుడైనా మీరు వచ్చేటప్పుడు ఇది మీకు యూజ్ అవుతుంది. ఒక మంచి అనుభూతితో పాటు ఇటువంటి వస్తువులు కొన్ని మనం ఇంటికి తీసుకెళ్తే అది గుర్తుగా మనకు ఉంటుందని చెప్పి మేము కొన్ని కూడా తీసుకోవడం జరిగింది. అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది చాలా వస్తువుల్ని కొనుగోలు చేయడం జరిగింది.
ఇక్కడ వెదురుతో చేసిన హ్యాండీక్రాఫ్ట్స్ ఒకసారి చూడండి. ఇదంతా వెదురుతో చేస్తారు. ఇవన్నీ కూడా ప్రత్యేకంగా కస్టమైజ్ అవుతాయి. ఇవన్నీ కూడా
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you friend.